హాయ్ అండి, ఈరోజు రెడీమేడ్ది ఇలా మెజర్మెంట్ ఇచ్చేసినారు. ఇది మనం స్టిచ్ వేసింది. ఈ మెజర్మెంట్ ఇచ్చినది చిన్న సైజు చూడండి, ఇది దీనికంటే పెద్దగా స్టిచ్ వేయాలి అని చెప్పి ఇచ్చినారు మన చేతికి. దానికంటే లాంగు లూజు పెట్టి ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం ఇదే వీడియోలోనే. వీడియో ఫుల్ చూడండి, చిన్నపిల్లలకి బాగా యూస్ఫుల్ కావచ్చు. మన దగ్గర ఉండేది ఎక్స్ట్రా క్లాత్లు ఏంటివన్నా ఉన్నా కూడా ఆ క్లాతులతో కూడాను స్టిచ్ వేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. కొంచెం వేస్ట్ క్లాత్లు మిగిలిండేటివి కానీ లేదా బ్లౌజ్ పీస్లు ఉంటాయి కదా, అలాంటి దాంట్లో కూడాను స్టిచ్ వేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ అనేది ఈజీగా ఉంటుంది, సింపుల్గా, ఎక్కువ మెజర్మెంట్లతో ఎక్కువ మార్కులు లేకున్నా సింపుల్గా మార్కులతోనే మనము ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ వేసేద్దాం. ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, నాలుగు ఫోల్డింగ్లు ఉన్నాయి. ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని ఎక్స్ట్రా ఉండేటివంతాను కట్ చేసేద్దాం. లెవెల్గా మార్క్ వేసుకొని, ఇక్కడ హెచ్చు తక్కువలు ఉంది అందుకని మార్క్ అనేది వేసేసి కట్ చేసేద్దాం. కట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పొడవు పొడవు వచ్చి రెడీ పదకొండు కావాలి, అందుకే ఒక ఇంచి యాడ్ చేసేసి పన్నెండు ఇంచీలు అనేది కట్ చేసేస్తున్నాను. పన్నెండు ఇంచీలకి కట్ చేసేస్తున్నాను. అయిపోయిన తర్వాత ఓపెన్ లేకుండా ఉండేది మనం సైడ్ పెట్టుకోవాలి, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో పెట్టుకొని ఇప్పుడు నెక్ మార్క్ అనేది వేద్దాం. జరగకన్నా ఇవి గుండు పిన్నీలు అనేది పెట్టుకోవాలి. నాలుగు పీసులు ఒకే లెవెల్గా ఉండే మాదిరి మార్క్ వేసిన జరగకన్నా లెవెల్గా ఉండే మాదిరి. ఇప్పుడు టోటల్ షోల్డర్ వచ్చేసి పది ఇంచీలు ఉంది, నేను ఐదు ఇంచీలకి అనేది మార్క్ వేసేస్తున్నాను. దాంట్లో అర్ధము నెక్కి, నెక్ వచ్చి ఇది బోట్ నెక్, బోట్ నెక్కి పెట్టేది. ఇలా నెక్ అనేది మార్క్ వేసుకునేసాను. ఫ్రంట్ బ్యాక్ సేమే. షోల్డర్ మనం ఎంత పెట్టినామో అంతే ఆర్మోన్లకు కూడాను వేసేస్తున్నాను. ఐదు పెట్టినాను, సేమ్ ఆర్మోన్లు కూడా ఐదే పెట్టేస్తున్నాను. రౌండ్గా వేసేస్తాను. ఇప్పుడు ఒకటిన్నరకు అది వేసినాను. ఇప్పుడు మనము టెస్ట్ లూజు నడుము లూజు చూసుకున్నాం.
టెస్ట్ లూజ్ వచ్చి ఇరవై నాలుగు ఉంది, దాంట్లో నాలుగో భాగం పెట్టేస్తున్నాను. నాలుగో భాగము ఆరున్నర పెడుతున్నాను. ఇరవై నాలుగున్నర ఉంది, దాంట్లో నాలుగో భాగము ఆరున్నర. ఇది వచ్చి నడుము లూజు ఇరవై నాలుగు ఉంది, ఆరు పెడుతున్నాను. నాలుగో భాగం కచ్చాకి వదిలేస్తున్నాను. కచ్చా వాళ్ళ చాయిస్ని బట్టి పెట్టుకోవచ్చు, రెండు ఇంచీలు ఒకటిన్నర ఇంచి అలా వాళ్ళ చాయిస్ని బట్టి నెక్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది అలాంటివి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆర్మోల్ అనేది కట్ చేసేద్దాం. సింపుల్గా ఉంటుంది, ఈజీగా. చిన్నపిల్లలు ఉంటే స్టిచ్ వేసి మన ఇంట్లో ఉండే క్లాత్తోనే ఇచ్చేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇంతే కటింగ్ అయిపోయింది. మనం ఇదే దీన్ని పెట్టుకొని ఎక్స్ట్రా డౌన్లో కట్ చేద్దాం. బాటమ్ ఇలా ఫోల్డ్ చేసి సమోసా టైప్లో ఫోల్డ్ చేసుకోవాలి. సమోసా టైపు ఫోల్డ్ చేసుకుంటే అంబ్రెలా తర మనకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకొని, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చి ఇరవై ఎనిమిది ఉంది, దాంట్లో పదకొండు వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి ఇది పదిహేడు ఇంచీలు పెడుతున్నాను. ఎక్స్ట్రా కచ్చా కోసము ఒక ఇంచి యాడ్ చేస్తున్నాను, పద్దెనిమిది ఇంచీలు పెట్టేస్తున్నాను. పొడవు ఇది పద్దెనిమిది ఇంచీలు పెడుతున్నాను. నడుం లూజ్ ఇప్పుడు అది మనం కట్ చేసి ఉంటాం కదా, అదే క్లాత్నే పెట్టేసి మార్క్ వేసేస్తున్నాను. అయిపోయింది. ఇప్పుడు రౌండ్గా కట్ చేసేద్దాం బాటమ్. మనం ఏం మెజర్మెంట్ తీసుకున్నా కూడాను జాయింట్ చేసే కోసము ఎక్స్ట్రా అనేది పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా వచ్చేసింది. నాలుగు మడతలు, రెండు పీసులు ఇవి బ్యాక్ ఫ్రంట్కి ఇలా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు లైనింగ్ను కట్ చేద్దాము. ఇదే క్లాత్ని పెట్టేసుకొని ఒక ఇంచి ఎక్స్ట్రా వదులుకొని లైనింగ్, స్లీవ్ ఏమీ లేదు, స్లీవ్లెస్, అందువలన స్లీవ్ కట్ చేయలేదు నేను. లైనింగ్ ఇది ఒక మీటర్ తీసుకోండి, పన్నా ఉండేది మనకు ఒక మీటర్ అయినా సాలును.
ఇది ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా పొడవు చూసుకొని ఫోల్డ్ ఇలా చేసేసి ఇప్పుడు అంబ్రెల్లా తర కట్ చేసేద్దాం. శారీ పిటికోటు ఎలా కట్ చేస్తామో ఆ టైప్లో కట్ చేసుకుంటే మనకి లూజు పొడవు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎంత కావాలా అనేసి. ఇప్పుడు మనం బాటమ్ ఎంత కట్ చేసినామో దానికంటే ఇది ఒకటిన్నర ఇంచి తక్కువ కట్ చేసుకుంటే చాలును. ఇది కూడా నడుము లూజ్, దీన్ని ఇలా పెట్టుకొని వేసుకోవచ్చు. డౌట్ ఉంటే మనం పైన పార్ట్స్ కట్ చేసినాం కదా దాన్ని పెట్టుకోవచ్చు, రింకల్ పెట్టుకోవచ్చు, అలా వాళ్ళ చాయిస్ని బట్టి పెట్టచ్చు. ఇదేం రింకల్ ఏం పెట్టలేదు, నార్మల్గానే జాయిన్ చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ పీస్ పెట్టి ఇలా కట్ చేయడమే. చూడండి, ఇలా కట్ చేసుకున్న మనకి లూజ్గాను ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది కటింగ్ కూడాను. అయిపోయింది, స్టిచ్ వేద్దాం. సేమ్ ఇదే టైప్లోనే స్టిచ్ వేసేద్దాం. ఇప్పుడు రెడీమేడ్, ఎక్కడ కూడా చేతి పని లేదు, ఏమీ లేకన్నా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టి స్టిచ్ వేసేద్దాం. మెయిన్ పీస్ ఇవి డబల్ ఉంది, సైడ్లో ఓపెన్ చేసేద్దాం. చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈ సైడ్ ఓపెన్ చేసి ఇప్పుడు మనం ఇది ఉల్టాలో పెట్టి స్టిచ్ వేసి లోడింగ్ తర స్టిచ్ వేసేద్దాం, ఎక్కడ కూడా కచ్చా కనిపించకన్నా. ఇలా పెట్టుకొని నెక్కి స్లీవ్కి, స్లీవ్ అటాచ్ లేదు కాబట్టి కచ్చా కనిపించకన్నా రౌండ్గా స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. చూడండి, ఇలా స్టిచ్ వేసుకొని ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్ మార్జిన్ అనేది పెట్టుకోవాలి. ఈ సైడు ఆ సైడు ఇక్కడ నిలపాలి. ఈ సైడ్ ఏం పెట్టినామో ఈ సైడు అదే మెజర్మెంట్ ఉండాలి కరెక్ట్గా. ఎందుకంటే మనకు అప్ అండ్ డౌన్ వస్తే ఈ సైడ్ నెక్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ సైడ్ కొంచెం తక్కువగా ఉంటుంది. అలా లేకుండా కరెక్ట్గా రావాలి, జాయింట్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మనము స్టిచ్ వేసి ఫినిషింగ్ చేస్తామే అప్పుడే కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు టర్న్ చేసేద్దాం. ఇలా టర్న్ చేసేస్తే ఎడ్జ్లో ఇంకో స్టిచ్ వేసుకొని వచ్చేయడమే. పాయింట్లు అంతా కరెక్ట్గా తీసుకోవాలి.
ఇంకా ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేయడమే. లాక్ కన్నా సాగదీ కన్నా వేయాలి, స్మూత్గానే ఫ్రీగా వదులుకుంటా స్టిచ్ వేయాలి. అప్పుడైనా నెక్కులు అనేది సాగదు, కరెక్ట్గా ఉంటాయి. ఈ మూలలు నిలబెట్టుకొని ఒక నీడలు తిప్పుకోవాలి. ఇలా వచ్చేసింది రౌండ్గా. ఇప్పుడు స్టిచ్ వేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసి ఫ్రంట్లో డాట్ పట్టేద్దాం. షోల్డర్ లెవెల్కే డాట్ అనేది వేసుకోవాలి. షోల్డర్ లెవెల్కే వేసుకున్న రెండు డాట్స్ను సేమ్ మెథడ్లో ఇది ఎలా స్టిచ్ వేసినామో ఇదే టైప్లోనే ఇంకొక పార్ట్స్ను రెడీ చేసేద్దాం. రెడీ అయిపోయినాయి మనకు రెండును. ఇప్పుడు రెండును షోల్డర్లు జాయిన్ చేస్తుందాం. ఈ నెక్ కాడ కొంచెం క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టిచ్ దీని మీద ఇంకొకటి వేద్దాం. దీని మీద ఫ్లాట్గా కచ్చా అనేది జాయిన్ చేసింటాం కదా, అది ఫ్లాట్గా ఉండే కోసము ఇంకొక స్టిచ్ ఇలా వేసిందాం. చూడండి, అప్ అండ్ డౌన్ అనేది రాకన్నా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం నెక్ ఇది రెడీ చేస్తాం కదా మార్జిన్, అప్పుడు ఒకే లెవెల్ మార్జిన్ అనేది వేసుకొని వచ్చేయాలి. అప్పుడే మనకి అప్ అండ్ డౌన్ అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు జిప్పు వేయడానికి ఇది కట్ చేసేద్దాము. బ్యాక్ ఓపెన్ ఇక్కడ దాకా పెట్టేస్తున్నాను జిప్పు. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేద్దాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఇది ఇది ఎంత పొడవు ఓపెన్ ఉందో అంతకి కట్ చేసుకొని జాయింట్ వేసుకున్నాం. ఇది కొత్త వాళ్ళు కూడా ఈజీగా జిప్ వేసుకునేగలరు, అంత ఈజీగా ఉంటుంది. తొందరగా కూడాను జిప్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. ఇలా నిలబెట్టుకొని ఇంకో సేమ్ ఈ సైడ్ ఎలా స్టిచ్ వేసినామో అలా వేసుకునేయాలి. ఇప్పుడు సెంటర్లో ఓపెన్ చేసేద్దాం. ఇక్కడ స్టిచ్ వేసింటాం, దాని సెంటర్లో ఓపెన్ చేసేసి ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకొని ఒక ఘాటు పెట్టుకోవాలి సెంటర్లో.
బాగా టర్న్ అయ్యే కోసం ఎక్కడ కూడాను ముడతలు రాకుండా ఉండేకి ఈ ఎడ్జ్లో ఒక స్టిచ్ వేద్దాం. లైనింగ్ పైన ఎడ్జ్లో వేసుకోవాలి. ఎడ్జ్లో వేసుకుంటా వచ్చేసి ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని తర్వాత ఇంకొక స్టిచ్ అనేది వేసేద్దాం. కచ్చా ఇలా ఫోల్డ్ చేసి ఇంకొకటి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా చేస్తామో అలా, అంటే కాజా పట్టి వచ్చి పైకి ఫోల్డ్ చేస్తాం టాప్ సైడ్కి, అలా ఏం లేకన్నా ఉక్స్ పట్టి లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, ఆ టైప్లోనే దీనికి ఫోల్డ్ అనేది చేసేయాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేయడమే. ఇలా ఫోల్డ్ అయిపోయింది ఎక్స్ట్రా క్లాత్ అనేది. ఎక్స్ట్రాస్ ఉండేటివి దారాలంతా కట్ చేసుకొని ఇప్పుడు జిప్ అనేది జాయిన్ చేద్దాము. ఈజీగా జాయిన్ చేసుకునేయచ్చు ఇలా చేస్తే. క్లోజింగ్ జిప్ అయితే తెచ్చినాను. ఈ జిప్ వచ్చి ఒక్కొక్క రేట్ ఉంటాయి ఒక్కొక్క జిప్పు. నేను తెచ్చిండే జిప్పు ఇది పదకొండు రూపాయలు ఉంది ఈ జిప్పు. ఇలా పెట్టుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకొని వచ్చేయడమే. చూడండి, ఇలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడాను, తొందరగా కూడా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా చేస్తే కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ టిప్లో కానీ జిప్ వేస్తే. జిప్పు వేసేది రాకుండా ఉండే వాళ్ళు కూడాను జిప్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఈ ఎడ్జెస్లో కొంచెం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి మూలలు అనేది. స్టార్టింగ్ ఎండింగ్లోనే కొంచెము ఇబ్బందిగా ఉంటుంది, అది చూసుకొని నీడలు నిలుపుకొని టర్న్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇంక ఎక్స్ట్రా జిప్ అనేది కట్ చేసేద్దాం. కట్ చేసి ఇప్పుడు రెండును కరెక్ట్గా ఉండాదా లేదా, షోల్డరు ఆర్మోల్ రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని డౌన్లో బాటమ్ అనేది ఇప్పుడు అటాచ్ చేద్దాము పీస్ని. ఇలా ఉల్టా ఒకటి ఆపోజిట్లో మనకి ఉండాలి, రెండును సీదాలో ఆపోజిట్ పెట్టుకొని ఇలా జాయిన్ చేసేయడమే. దీనిపైనే లైనింగ్ క్లాత్ పెట్టి జాయిన్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా అయిపోయింది కదా, రెండు సైడ్ జాయిన్ చేసేసినాను. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం. లైనింగ్ పెట్టి స్ట్రైట్గా ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా స్టిచ్ స్ట్రైట్గా ఈజీగా కొత్తగా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు కూడా స్టిచ్ చేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సైడ్ జాయిన్ చేసేద్దాం లైనింగ్. అయిపోయింది. ఇప్పుడు మనము సైడ్లు జాయింట్ అనేది చేద్దాం. రెండు పీసులు ఇలా పెట్టుకొని ఉల్టాలో హార్మోన్లు కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసి తర్వాత ఈ జాయింట్లు కరెక్ట్గా ఉందా లేదా చూసి కరెక్ట్గా ఉంది అంటే మనము మెజర్మెంట్ దీనికంటే ఒక్కొక్క ఇంచి ఎక్స్ట్రా ఉండాలి అని చెప్పిన ఒక ఇంచి ఎక్స్ట్రాకి మార్క్ వేసుకునేసి ఇంకా ఫుల్ ఇలాగనే స్టిచ్ వేసేయడమే. సైడ్ మార్కింగ్ ఇలా వేసుకొని స్టిచ్ వేసుకుంటా అంటే చాలు, మనకి సైడ్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. First main up and down వస్తుందా లేదా చెక్ చేసుకొని తర్వాత మనము జాయింట్ అనేది చేసుకోవాలి సైడు. అప్పుడు ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ రాకన్నా రింకల్స్ రాకన్నా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. స్టార్టింగ్ స్టిచ్ వేసేటప్పుడే సైడ్లో జాయింట్ చేసినవి అప్ అండ్ డౌన్ వస్తుందా లేదా అని చెక్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ జాయింట్ చేసేసినాను సైడ్లో. ఇప్పుడు మనము ఫ్రంట్లో ఒక బటన్స్ అనేది స్టిచ్ వేద్దాం డాలర్ తర. ఇలా ఉంది కదా బాగా, ఆ పూల్లోనే ఇంకా వైట్ది కలర్స్ మ్యాచింగ్ అనే సెంటర్లో ఒక డాలర్ అనేది స్టిచ్ వేద్దాం చిన్న చిన్నవి. దానికి ముందు లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. బాటమ్ వచ్చి జిగ్జాగ్ చేస్తాం, మెయిన్ పీసు. లైనింగ్ పీసు మిషన్లోనే ఇలా కుట్టేద్దాం. అయిపోయింది. ఇవన్నీ నెక్కి ఇలా వేస్తున్నాను. ఎలా ఉంది ఏంటి ఫ్రాక్ అనేది కామెంట్ చేయండి. దీనికి రెడీమేడ్ దానికి వచ్చి వైట్ పోస్టులు ఉన్నాయి కదా, సేమ్ అలాంటివేనే దీనికిను రౌండ్ది డాలర్ అనేది చిన్న డాలరు స్టిచ్ వేస్తున్నాను. కస్టమరు చెప్పలేదు ఏమని, నా దగ్గర ఉండా ఇంకా వేస్తే బాగుంటాయి అనేసి వేస్తున్నాను నేను. రెండును అయిపోయింది, రెండు మటుకే వేస్తున్నాను. ఇలా అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ మొత్తము కటింగ్ స్టిచ్చింగ్ ఇదే వీడియోలో ఉంది, చూడండి. వీడియో నచ్చితే ఎలా అనిపించింది కటింగ్ స్టిచ్చింగ్ అది కూడా కామెంట్ చేయండి. ఫ్రాక్ కలర్ ఎలా ఉంది కూడాను కామెంట్ చేయండి, బాగుందా లేదా అని. ఇప్పుడు మనము బాటమ్ అనేది జిగ్ జాగ్ చేసుకునేద్దాము ఈజీగా. వైర్తో ఏమి పని లేకన్నా, వైర్ లేకన్నా కూడాను అంబ్రెల్లా తర జిగ్ జాగ్ ఎలా చేసుకుంటే బాగా వస్తుందో ఈ వీడియోలో అనేది చూసేద్దాం.
చూడండి, ఇలా జిగ్జాగ్ అనేది చేస్తాం కదా. జిగ్జాగ్ చేసేటప్పుడు ఫ్రంట్లో ఇలా వదులుతా పోతా ఉంటాం, జిగ్జాగ్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, వెనక ఒక చేయి పెట్టుకొని ఇలా లాగుతా జిగ్జాగ్ చేయాలి. ఇలా ఇలా లాక్కుంటా జిగ్జాగ్ చేస్తే మనం వైర్ వేస్తే ఎలా వస్తుందో జిగ్జాగ్ అలా వచ్చేస్తుంది కరెక్ట్గా. చూడండి అంబ్రెల్లా తర ఎంత బాగుందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకో వాళ్ళకి వీడియో సెండ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you friend video చూసినందుకు.